అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry main road Seethamma లైన్లో ఉన్న Ramesh టెక్స్టైల్స్కి వచ్చాము.
మూడు ప్యాంట్లు వచ్చి 1250 పడుతుంది. ఓన్లీ 350 మాత్రం. సైజ్ తో పర్లేదు, M, L, XL. ఇవి అంతే, 28 నుంచి 40 వరకు ఒకటే రేటు. మూడు వచ్చి 1850. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు పీస్. టోటల్ 4 వే లైక్రా పీస్. ఎనీ సైజ్ 28 నుంచి 42 వరకు ఉంటుంది. M, L, XL, double XL, 3XL, 4XL. Total pure cotton. దాంట్లో 50 50 కలర్స్ దొరుకుతుంది మీకు. ఓన్లీ చూడడానికి న్యూ ట్రెండ్, కుర్రోళ్ళందరికీ బాగా ఫ్యాషన్ ఐటమ్. దీంట్లో 15 to 16 colours చూడడానికి దొరుకుతాయి. ప్యాంట్ కూడా వస్తుంది మీకు ఇలాగా. 4XL price 1500 పడుతుంది, 500 పడుతుంది. సైజ్ తో పర్లేదు, అమౌంట్ వేస్ట్ చేసుకోకూడదు అంటే.
ఈ షాపులో ఈ పెళ్ళిళ్ళ సీజన్కి రాబోయే ఉగాది సందర్భంగా men's wear, kidswear లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో మనం mens wear చూద్దాం. Jeans, shirts, tracks, shorts, T shirts. Branded T shirt వచ్చి మూడు టీ షర్ట్స్ 650 రూపాయలు మాత్రమే అండి. త్రీ జీన్స్ బ్రాండెడ్ 1250 రూపాయలు మాత్రమే. త్రీ shirts బ్రాండెడ్ 1050 రూపాయలు మాత్రమే అండి. బ్లేజర్స్ బయట ఎక్కడైనా సరే 3000 పైనే కానీ లోపు లేదండి. అటువంటిది ఇక్కడ 1500 రూపాయలు మాత్రమే అండి. పెళ్లి సూటు బయట ఎక్కడైనా సరే 7000, 8000 పైనే కానీ లోపు అంటూ లేవండి. అటువంటిది ఇక్కడ 5 పీస్ సెట్ ఓన్లీ 3500 రూపాయలు మాత్రమే. White and white pants, shirts ఉన్నాయండి ఇక్కడ. ఎన్ని కొడుకులకు ఏ సైజ్ అయినా ఎన్ని సైజు ఉన్నాయండి. White and white pants, shirts ఉన్నాయి. సమ్మర్కి కాటన్ వైట్ shirts 250 రూపాయలు మాత్రమే. ఇక మోడీ కోట్స్, 3 పీస్ సెట్స్ బయట చాలా కాస్ట్లు ఉన్నాయండి. ఇక్కడ ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే. వీటిలో మీరు చూడాలి కానీ చాలా మోడల్స్ ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లో సామాన్యుడికి అందుబాటు ధరల్లో ఉన్నాయి. అలా అని క్వాలిటీ తక్కువ అనుకునేరు, బ్రాండెడ్లో ఉన్నాయి. మెన్స్ వేర్లో ఇక్కడ ఉన్నన్ని మోడల్స్, ఇక్కడ ఉన్న బ్రాండ్స్, ఇక్కడ ఉన్నన్ని వెరైటీస్ మరి ఎక్కడా ఉండవండి. అన్ని మోడల్స్ ఉన్నాయి. కొరియర్ కూడా ఉందండి సింగిల్ పీసు. మరి మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Ramesh textiles and garments నుంచి అండి ఇది. ఇవాళ కొత్తగా న్యూ స్టాక్ ప్రోడక్ట్ వచ్చింది మన దాంట్లో. ఆఫర్స్ చెప్తాను చూడండి. 3 పీస్ కాంబో పెట్టాం. డిస్కౌంట్ సేల్స్ ఐటమ్ వస్తుంది ఇక్కడ నుంచి వచ్చేయండి. ఇది ఈ టైప్ వస్తే కలెక్షన్ అంతా. మూడు ప్యాంట్లు వచ్చి 1250 పడతాయి. Different of colours, different of varieties వస్తాయి. 50 50 కలర్స్ అయితే చూడడానికి వెళ్ళి మీకు. ఇదిగోండి, మీ కలెక్షన్ చూశారు కదా, 1250 మూడు ప్యాంట్లు.
ఆఫర్స్ బాగుందండి.
Pure jeans, quality heavy వస్తుంది మీకు. టోటల్ రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు క్వాలిటీ మీరు.
స్ట్రెచబుల్ వచ్చింది.
మూడు 1250. సింగిల్ తీసుకుంటే 50 రూపాయలు ఎక్స్ట్రా. ఓకే,
బాగుందండి ఆఫర్ చాలా బాగుంది.
మూడు షర్ట్లు వచ్చి 1050 పడతాయి. ప్యూర్ కాటన్, మొత్తం అన్ని లేటెస్ట్ వస్తాయి shirts అన్ని. ఒక్కొక్కటి ఒక మోడల్. సైజ్తో సైజ్ ఏదైనా తీసుకోవచ్చు. M to XXL ఒకటే rate. M, L, XL, XXL. మీకు నచ్చిన మోడల్, చెక్స్, ప్లేన్, ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ 350 మాత్రమే.
మళ్ళీ 350 అండి.
ఓన్లీ 350.
ప్యూర్ కాటన్ వచ్చిందండి.
350లో మీకు నచ్చింది తీసేసుకోవచ్చు. ఇలా చెక్స్ కానీ, ప్లెయిన్ కానీ, ప్రింట్ కానీ ఏదైనా.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
ఇదిగోండి, ఫుల్ ఫ్యాన్సీ డిజైన్ వస్తుంది టోటల్.
అవునండి, ప్రింట్స్ కూడా బాగున్నాయండి.
ఓన్లీ 350,
ఓన్లీ 350లో వచ్చేస్తుంది.
ఓన్లీ 350.
ఓకే అండి, బాగుంది.
ఓకే, మీకు నచ్చింది తీసుకోవచ్చు ఏదైనా. 3 3 వచ్చి 1050.
ఓకే, XL.
సైజ్తో పని లేదు, M L XL double XL.
Okay అండి,
Okay, next వచ్చేసి కాటన్ ఐటమ్. మూడు వచ్చి 1550, ఓన్లీ 500. సేమ్ దీంట్లో కూడా అంతే, 30 కలర్స్ దొరుకుతాయి, 30 30 డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయి. నచ్చింది ఏదైనా మూడు తీసుకోవచ్చు. ఇది సైజ్తో పని లేదు, 28 నుంచి 40 వరకు ఒకటే రేట్, మూడు 1550, ఓన్లీ 500 మాత్రమే.
ఓన్లీ 500.
ఓన్లీ 500 మాత్రమే.
ఏ సైజ్? Any size.
ఏ సైజ్ అయినా పర్లేదు, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46.
Okay అండి,
సైజ్తో పర్లేదు, మీకు నచ్చింది తీసుకోవచ్చు. కలర్తో పర్లేదు, ఏదైనా తీసుకోవచ్చు. మూడు మూడు మోడల్స్ తీసుకోవచ్చు మీరు.
ఓకే అండి.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ మూడు వచ్చి 1850. ఇది అంతే, సైజ్తో పర్లేదు, మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు ఏదైనా సరే.
Any size, any size.
దీంట్లో 8 8 కలర్స్ ఉంటే మీకు నచ్చిన 8 8 కలర్స్ తీసుకోవచ్చు. మూడు వచ్చి 1850. ఇవి అంతే, 28 నుంచి 40 వరకు ఒకటే rate, only 600. Full stretchable item వస్తుంది టోటల్.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
RDX company, RDX quality కూడా చాలా హెవీ వస్తుంది మీకు.
RDX company. 4 way. ఓకే అండి, 4 వే స్ట్రెచబుల్ వచ్చిందండి.
ఫుల్ స్ట్రెచ్ 4 వే వస్తుంది పీస్ అంతా.
ఓకే అండి,
క్వాలిటీ కూడా హెవీ వస్తుంది మీకు. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు.
కాస్ట్లు చాలా రీజనబుల్గా చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ ఐటమ్ ఇవన్నీ ఫార్మల్స్ అండి. డిఫరెంట్ ఆఫ్ కలర్స్ వస్తాయి ఈ టైప్ లాగా.
ఫార్మల్స్.
ఈ మూడు వచ్చి 2150, ఓన్లీ 700. ఇదిగో ఎనీ సైజ్, ఎనీ సైజ్, సైజ్తో పర్లేదు, సైజ్ మీకు నచ్చింది తీసుకోవచ్చు, సైజ్ ఏదైనా పర్లేదు.
ఎనీ సైజ్ అండి.
ఇంకా కలర్స్ దొరుకుతాయి మీకు, ఇట్లా చాలా కలర్స్ దొరుకుతాయి చూడడానికి, డిఫరెంట్ ఆఫ్ కలర్స్.
ఓకే అండి, ప్యాంట్స్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ ఉంటాయండి.
Total elastic item, piece అంతా elastic piece, full stretchable piece.
Okay అండి,
పీస్ అంతా స్ట్రెచ్ అవుద్ది మీకు, ఇబ్బంది ఏం పడక్కర్లేదు. నెక్స్ట్ ఐటమ్ ఇవి జీన్స్. మూడు వచ్చి 1850 పడతాయి మీకు. డిఫరెంట్ ఆఫ్ కలర్స్ వస్తాయి మీకు ఈ టైప్. దీంట్లో కూడా అంతే, సైజ్తో పనిలేదు, సైజ్ మీకు నచ్చింది తీసుకోవచ్చు ఏదైనా సరే. మూడు వచ్చి 1850, మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు. హెవీ జీన్స్ అంతా స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ వస్తుంది టోటల్. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు పీస్. 4 వే లైక్రా. దీంట్లో కూడా అంతే, సైజ్ 28 నుంచి 42 వరకు ఒకటే రేటు, మూడు 1850 అండి.
అదే.
ఫుల్ రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు కుర్రోళ్ళకి.
అవునండి,
మొత్తం you style total.
అవునండి, బాగున్నాయి. కలర్స్ బాగున్నాయండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
Next item torn jeans, మూడు వచ్చి 2550, ఓన్లీ 850. అన్ని లేటెస్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. Louis Philippe brand item total, only 850.
దీంట్లో కూడా అంతే, నచ్చిన కలర్ తీసుకోవచ్చు, నచ్చిన సైజ్ తీసుకోవచ్చు, ఏదైనా సరే. సైజ్తో పర్లేదు, ఏదైనా పర్లేదు. రేంజ్ మొత్తం తీసుకోవచ్చు. టోటల్ 4000 ఎకరా పీస్. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. కలర్స్ కూడా ఇట్లా దొరుకుతాయి, 10 to 15 colours దొరుకుతాయి. ఓన్లీ చూడడానికి మాత్రమే మీకు. నెక్స్ట్ ఐటమ్ కార్గో jeans. ఇవి సింగిల్ పీస్ ఉంటాయి. 850 నుంచి 1000 లోపల ఉంటాయి మీకు ఇవి. అంతా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిఫరెంట్ ఆఫ్ కలర్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. గ్రిప్ కంటే గ్రిప్, నాన్ గ్రిప్ కంటే నాన్ గ్రిప్, రెండు ఉంటాయి. రెండు రెండు మోడల్స్, 15 to 20 colours ఉంటాయి మీకు. 800 స్టార్టింగ్ దీంట్లో. మనకి రేంజ్తో వల్ల మీకు నచ్చింది తీసుకోవచ్చు.
ఎనీ సైజెస్ అండి?
ఎనీ సైజ్ 28 నుంచి 42 వరకు ఉంటాయి మీకు.
ఓకే అండి.
ఇంకా కలర్స్ ఉంటాయి దీంట్లో. వైట్, బ్లాక్ స్పెషల్ గా కంటే బ్లాక్ కూడా దొరుకుతుంది మీకు స్పెషల్ గాను. గ్రిప్ ఫ్యాబ్రిక్ అంతా దొరుకుతుంది. ఫుల్ ఫ్లెక్సీ పీస్, రబ్బర్లా అవుతుంది. రఫ్ అంటే వాడేసుకోవచ్చు పీస్ని, ఏమీ కాదు, ఎలాగైనా వాడుకోవచ్చు. ఫుల్ గ్యారంటీ ఇస్తాను పీస్కి, piece to piece guarantee. Company piece వస్తుంది, బ్రాండ్.
ఓకే అండి.
మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు, ఏదైనా 1550. నచ్చింది మూడు.
ఓకే అండి.
చెక్స్, ప్లేన్, ప్రింట్ ఏదైనా సరే.
1550 అండి.
1550 మూడు.
Any size.
Stripes కంటే స్ట్రైప్స్, చెక్స్ కంటే చెక్స్, మీకు నచ్చింది. ప్లెయిన్ కంటే ప్లెయిన్, A to Z. Print లో మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ గా దొరుకుతాయి మీకు ప్రింటెడ్ లో కూడా. మూడు వచ్చి 1550.
ఎనీ సైజెస్ అండి?
ఎనీ సైజెస్. దీంట్లో సైజ్ తో పనిలేదు. సైజ్ ఎం నుంచి 5XL, 7XL వరకు ఉంటాం మన దగ్గర.
ఆహా, 7XL వరకు అండి.
7XL వరకు మెయింటైన్ చేస్తున్నాం. మీకు నచ్చింది తెచ్చుకోవచ్చు. 7XL cost కూడా 500 పడుతుంది.
ఆహా.
సైజ్ తో పనిలేదు, మూడు అయితే కంపల్సరీ తీసుకోవాలి. మూడు వచ్చి 1550.
ఓకే అండి.
పీస్ వచ్చి 500. సింగిల్ తీసుకుంటే మాత్రం 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది మన దగ్గర.
ఆహా, సింగిల్ అయితే 100 రూపీస్
సింగిల్ అయితే 100. మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా సరే, A to Z total collection.
Okay అండి.
చెక్స్, ప్లెయిన్, ప్రింట్ ఏదైనా సరే, డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ మొత్తం అంతా. ఇలా పాప్కార్న్ షర్ట్స్ కంటే పాప్కార్న్ షర్ట్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
సంక్రాంతి న్యూ ట్రెండ్ అండి ఇది.
ఇదిగోండి. ఇదంటే సంక్రాంతి ట్రెండ్ ఇదంతా.
పాప్కార్న్. అవునండి, Popcorn shirts.
పాప్కార్న్ shirts. Guntur కావాలి వేస్తారు కదా, సేమ్ పీస్.
అవునండి.
ఇదిగోండి, గుంటూరు కారం మోడల్.
అవునండి.
మీకు అన్ని ఎప్పటికెప్పుడు లేటెస్ట్ దొరికేస్తుంటాయి మన షాప్లో. ఇదిగోండి, మొత్తం ట్రెండీ మోడల్ ఇది అంతా.
ఇది ట్రెండీ మోడల్ అండి ఇప్పుడు.
గోవా షర్ట్స్ ఇది ఫుల్ ఫ్యాన్సీ పీస్.
ఓకే అండి.
డిఫరెంట్ కలెక్షన్ మొత్తం అంతా.
డిఫరెంట్ కలెక్షన్ అండి.
సింగిల్ తీసుకుంటే మాత్రం 100 రూపీస్ ఎక్స్ట్రా. సిక్స్. ఇవి ఫార్మల్ షర్ట్స్, మూడు వచ్చి 1850, ఓన్లీ 600. మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు. చెక్స్, ప్లెయిన్, ప్రింట్, మీకు నచ్చిన చెక్స్ ఏదైనా తీసుకోవచ్చు. చెక్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ దొరికేస్తుంది మీకు.
డార్క్, లైట్, మీడియం ఎలాంటి వాళ్ళకైనా బాగా సూట్ అవుతుంది మీకు.
ఎనీ సైజెస్ అండి?
Size M, L, XL, double XL, 3XL, 4XL.
Okay అండి.
Size తో పని లేదు. ఎన్ని ప్యూర్ కాటన్ వస్తాయి ఫ్యాబ్రిక్.
ఓకే అండి.
Total pure cotton, full hands, half hands రెండు ఉంటాయి మన దగ్గర. బాక్స్ ఐటమ్ మూడు తీసుకుంటే 1850, సింగిల్ తీసుకుంటే 750. ఇలా ప్లేన్ లో కంటే ప్లేన్ లో కూడా దొరుకుతుంది డిఫరెంట్ స్టైల్. ఇదిగోండి, ఒక్కో దాంట్లో 50 50 కలర్స్ దొరుకుతుంది మీకు ఓన్లీ చూడడానికి. ప్లెయిన్ లో 50, చెక్స్ లో 50, ప్రింటెడ్ లో 50.
అవునండి.
ఇదిగోండి, ఎన్ని ప్రింటెడ్ కలెక్షన్స్ మొత్తం ఉంటాయి. ఇదిగోండి, ఇది ప్యూర్ కాటన్ క్లాత్ కూడా ఫుల్ ప్యూర్ కాటన్ వస్తుంది. టోటల్ మిక్సింగ్ ఉండదు ఇట్లా.
ఓకే అండి. అవునండి.
ఓన్లీ 600 పడుతుంది. మీకు నచ్చింది, చాలా బాగుంటుంది క్లాత్.
బాగుందండి.
బ్రాండ్ బాయ్స్ అక్కడ ఒక్కొక్క shirt 1100, 1200 అమ్ముతారు. మన దగ్గర ఓన్లీ 600 మాత్రమే.
ఓకే అండి.
అక్కడ కంపేర్ చేసుకుని ఉండదు, షాపింగ్ చేసుకోవచ్చు ఎప్పుడైనా సరే.
ఓకే అండి. ఓకే అండి.
ఇవి జీన్స్ shirts, న్యూ ట్రెండీ, కుర్రోళ్ళందరికీ బాగా ఫ్యాషన్ ఐటమ్. మూడు వచ్చి 1850, ఓన్లీ 600. మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు.
కాస్ట్లు అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇలా 50 to 60 colours only చూడటానికే ఉంటాయి మీ దగ్గర.
ఓకే అండి.
మీకు ఎంఆర్పి అంతా 1100, 1300 ఆ ఇంట్లో ఉంటుంది.
ఓకే అండి.
ఎంఆర్పితో పర్లేదు, మీకు నచ్చింది తీసుకోవచ్చు ఏదైనా మూడు. మూడు వచ్చి 1850.
ఓకే అండి.
ఫుల్ హెవీ jeans, ఫ్యాబ్రిక్ అంతా హెవీ వస్తుంది. మీరు మార్కెట్ నుంచి మన షాప్ కంపేర్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా షాపింగ్ చేసుకోవచ్చు.
ఓకే అండి.
ఓకే, ఇవి జీన్ జాకెట్స్, ఇప్పుడు బాగా ట్రెండ్ ఐటమ్. మీరు ప్రతి స్టోర్స్కి వెళ్ళచ్చు.
అవునండి.
ఒక్కొక్కరు 1500, 2000 అమ్ముతారు. మన దగ్గర ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. దీంట్లో 15 to 16 colours చూడడానికి దొరుకుతాయి. అలా 15 to 16 colours మొత్తం
okay అండి. ఓ కలర్స్ బాగున్నాయండి అన్నీ.
ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే అండి.
డిఫరెంట్గా ఉంటాయి ఐటమ్స్ మాత్రం.
ఓకే అండి.
అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు వేసుకోవచ్చు. జీన్ జాకెట్లో కూడా heavy stretch, full rough stretch.
ఓ కూడా ఉందండి. ఓకే అండి.
లోపల టీ షర్ట్ కూడా వస్తుంది, వైట్ బ్లాక్. మీకు నచ్చిన కాంబినేషన్ తీసుకోవచ్చు, చూపిస్తాను.
ఆహా, టీ షర్ట్ కూడా వస్తుందండి.
2 మినిట్స్ వెయిట్ చేయండి, వచ్చేస్తాను. ఇదిగోండి వైట్ బ్లాక్, దీంతో పాటు టీ షర్ట్ తీసుకోవచ్చు మీరు.
దాంతో T shirt ఎక్స్ట్రా ఇస్తున్నారు.
T shirt ఎక్స్ట్రా ఇస్తాను మీకు. వైట్ అంటే వైట్, బ్లాక్ అంటే బ్లాక్, మీకు నచ్చింది.
బ్లాక్ బాగుందండి. ఓకే అండి.
అవి కూడా కంపెనీ ఐటమ్ వేస్తుంది, సాదా ఐటమ్ ఏమో మీకు.
ఓకే అండి.
బ్లాక్ కానీ వైట్ కానీ. ఓకే, కుర్తాస్, జెంట్స్ కుర్తాస్ మీకు నచ్చింది తీసుకోవచ్చు.
ఓకే అండి.
మూడు 1550, ఓన్లీ 500 మాత్రమే కుర్తాస్. నచ్చింది మూడు తీసుకోవచ్చు. Different of varieties, print, checks, plain, నచ్చింది మూడు తీసుకోవచ్చు. మరి ఎక్కువ పవనకరంగా చేస్తుంటారు కదా,
అవునండి.
ఆ స్టైల్ మోడల్ ఇదంతాను. ఇదిగోండి, డిఫరెంట్ ఆఫ్ కలర్స్. మీకు నచ్చిన మూడు ఏదైనా తీసుకోవచ్చు. మూడు 1550, ఓన్లీ 500 మాత్రమే కుర్తా.
ఓకే అండి.
సో మీకు కలర్స్ చాలా దొరుకుతాయి దీంట్లో.
ఇవే కాకుండా డిజైన్స్, కలర్స్ ఇంకా చాలా ఉంటాయండి.
డిజైన్స్ చాలా దొరుకుతాయి. సైజ్ తో కూడా పని లేదు, M, L, XL, double XL, మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఇది Techno Sports, only brand item. మీరు మార్కెట్కి వెళ్తే 550, 600లో ఉంటాయి. మన దగ్గర మూడు తీసుకుంటే 1250, ఓన్లీ 400 మాత్రమే. ఒరిజినల్ టెక్నో స్పోర్ట్స్. మీకు ఎంఆర్పి వచ్చి 610 వస్తుంది, మన దగ్గర ఓన్లీ 400 పడుతుంది. హోల్సేల్, మనంతా హోల్సేల్ షాప్. మూడు వచ్చి 1250. మీకు నచ్చిన మూడు తీసుకోవచ్చు. కలర్స్ ఏదైనా తీసుకోవచ్చు. Black, grey, blue, 5 to 6 colour combo ఉంటుంది. మీకు నచ్చిన మూడు తీసుకోవచ్చు ఏదైనా సరే. ఓన్లీ 400 మాత్రమే. మీరు మార్కెట్లో కూడా చూసుకోవచ్చు, బయట ఎక్కడ చూసుకొని షాపింగ్ చేసుకుని మన దగ్గర కొనుక్కోవచ్చు. సైజ్తో పని లేదు, 2XL అయినా అదే రేట్కి ఇచ్చేస్తాను, ఎం అయినా అదే రేట్కి ఇచ్చేస్తాను.
ఓకే అండి.
ఓన్లీ 400.
ఓకే అండి.
జిప్ విప్ అన్ని హైలైట్గా ఉంటుంది దీని. ఇది కాటన్ షర్ట్స్. మీరు మార్కెట్కి వెళ్తే 500, 550 రేంజ్లో ఉంటాయి. మన ఓన్లీ 350 మాత్రమే. ఫుల్ స్ట్రెచబుల్ పీస్. కాటన్లో కూడా హెవీ లైక్రా ఇస్తాను నేను. పీస్ మాత్రం ఫుల్ రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు, ఏమీ కాదు. ఓన్లీ 350. మూడు తీసుకుంటే 1050, సింగిల్ 350. సైజ్ 42 వరకు ఒకటే రేటు. మీకు నచ్చింది మూడు తీసుకోవచ్చు ఏదైనా సరే. చెక్స్, ప్లేన్, ప్రింట్ ఏదైనా సరే, ఏమీ కాదు. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు పీస్. ఓన్లీ 350 మాత్రమే. ఎప్పుడైనా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. Ramesh textile 50 colours, 50 designs దొరుకుతుంది మీకు చూడడానికి.
ఓకే అండి.
ఒక్కొక్క ఐటెంలో 50 to 50 designs.
Okay అండి.
ఓకే, ఇది హల్దీ రసం బాగుంటుంది. స్పెషల్ ఐటమ్ మన షాప్లోనే.
ఓకే అండి.
మొత్తం డ్రెస్ వచ్చి 500. కుర్తాతో పాటు ప్యాంట్ కూడా వస్తుంది మీకు ఇలాగ.
ఆహా, ప్యాంట్ కూడా వస్తుంది.
మొత్తం డ్రెస్ డ్రెస్ వచ్చి 500 పడుతుంది.
2 పీస్ సెట్ అండి, 500లో వచ్చేస్తుందండి.
మ్యారేజ్ స్పెషల్ ఐటమ్ ఇది హల్దీకి.
అవును, అవునండి.
మీ గ్రూప్లో ఒక 10-15 మెంబర్స్కి ఒకటే టైప్ కావాలంటే తీసుకోవచ్చు.
అవునండి.
సైజ్తో పని లేదు, M to 4XL ఒకటే రేటు, 500 పడుతుంది మన దగ్గర.
ఓకే అండి. ఓకే అండి.
ప్యాంట్తో సహా, ప్యాంటు కుర్తా మెంబర్స్కి ఒకేసారి కంటే 20 మెంబర్స్కి దొరికేస్తుంది.
ఓకే.
ఒకటే కదా, దీంట్లో వైట్ కంటే వైట్ కూడా దొరుకుతుంది స్పెషల్గా మీకు.
ఆహా, వైట్ కావాలంటే వైట్ ఉందండి.
వైట్ దొరుకుతుంది, ఇలా హల్దీ కలర్ కూడా దొరుకుతుంది, రెండు దొరుకుతాయి.
ఓకే అండి. సైజెస్ ఎన్ని సైజెస్ అండి?
సైజ్ ఏదైనా పర్లేదు, M, L, XL, double XL, 3XL, 4XL.
Okay
4XL వరకు రెడీ స్టాక్ ఉంటుంది మనది ఎప్పుడు ఉంది. 365 డేస్ ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసాం బ్లేజర్స్.
అండి.
మీకు మార్కెట్లో ఇవన్నీ 2500, 3000 పైన ఉంటాయి. మన ఓన్లీ 1500 బ్లేజర్. దీంట్లో 25 కలర్స్ ఉంటాయి చూడడానికి.
ఓకే అండి.
ఈ 1500లో టీ షర్ట్ కూడా కాంబోగా ఇస్తాం. వైట్ బ్లాక్ ఇందాక చూపించాం కదా ఫస్ట్ రోలోని, సేమ్ T shirts white black ఇచ్చేస్తాం దీనికి.
అవునండి. ఆహా.
దీంట్లో మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఇది బ్లాక్, Cream.
Any sizes అండి?
ఎనీ సైజ్, ఎనీ సైజ్, సైజ్తో పని లేదు.
ఓకే
M to XXL. దీంట్లో 4XL దా తెప్పించాం ఈసారి. మొన్నట్లో XXL ఉండేది, ఇప్పుడు 4XL దా తెప్పించాం మ్యారేజ్ స్పెషల్కి.
ఓకే
ఇంకా కలర్స్ మీకు ఇట్లా చాలా దొరుకుతాయి.
అండి.
ఈ ఓన్లీ 5 కలర్స్, దీంట్లో 15 కలర్స్ ఉంటాయి మీకు. 15 15 డిఫరెంట్ కలర్స్.
ఓకే అండి.
దీంట్లో కూడా 4XL వరకు ఉంటాయి మన దగ్గర.
4XL వరకు.
4XL వరకు ఉంటాయి. 4XL price కూడా 1500 పడుతుంది.
1500 with T shirt extra ఇస్తుంది.
1500 పడుతుంది టీ షర్ట్తో పాటు.
ఓకే అండి.
ఇవి hoodies, only 500, only 500.
okay అండి. Only 500. Okay
Different of colours, మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. హుడ్డీలో ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఓన్లీ 500 పడుతుంది. సైజ్ తో పని లేదు. దీంట్లో M to 3XL.
Okay అండి.
దీంట్లో కూడా అంటే 15 to 20 colours చూడడానికి ఉంటాయి మీకు. ప్లెయిన్ కంటే ప్లెయిన్, ప్రింట్ కంటే ప్రింట్, జిప్ కంటే జిప్, మూడు మూడు మోడల్స్ దొరుకుతాయి మీకు.
ఓకే అండి.
క్లాత్ అంతా హెవీ వస్తుంది, లోపల స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
అవునండి. అవునండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఇదిగోండి. చాలా స్మూత్గా ఉంటుంది మీకు లోపల.
ఓకే అండి.
అంతా ఫ్యాషన్ వేర్. ఇలా జిప్ టైప్ కంటే జిప్ టైప్ తీసుకోవచ్చు. ఇదిగోండి.
ఓకే అండి.
ఇది పెళ్లి సూట్ అండి. మీరు మార్కెట్కి వెళ్తే 4000, 5000, 6000, 10,000 ఆ రేంజ్లో ఉంటాయి ఒక్కొక్కటి ఇవి.
అవునండి.
ఇవన్నీ మన దగ్గర డిస్కౌంట్ పోయి 3500 మొత్తం వచ్చేస్తుంది సూటు.
ఓకే అండి. 3500 అండి.
3500 మొత్తం సూట్ ఇచ్చేస్తుంది. 5 పీస్, 5 పీస్.
5 పీస్ అండి.
మీరు మార్కెట్లో ఎవరినైనా మీరు ట్రై చేయండి. 5 పీస్ ఎవరైనా ఇస్తే నేను ఫ్రీగా ఇచ్చేస్తాను పీస్ అంతా. ఇదిగోండి, pant, shirt, coat, tie, vest coat, ప్యాంట్తో సహా.
ఓకే అండి.
ఇలా మొత్తం 5 పీస్ వచ్చి 3500కి వచ్చేస్తుంది మన దగ్గర డిస్కౌంట్ పోను.
ఓకే అండి.
MRP 5000, 6000, 7000 ఉన్నా మీకు 3500కి ఇచ్చేస్తాను.
ఎన్ని sizes అండి?
Any size M to 4XL.
Okay అండి.
దీంట్లో డిఫరెంట్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి మీకు. ఇది బ్లాక్ అంటే బ్లాక్, స్పెషల్గా maroon, blue, marriage special colours.
ఓకే అండి.
ఇదిగోండి, రాయల్ బ్లూ చాలా బాగుంటుంది, Royal colour.
అవునండి. Okay అండి.
అలా వైన్ కలర్ కంటే వైన్ కలర్ కూడా దొరుకుతుంది మీకు స్పెషల్గా. ఇదిగోండి, స్పెషల్ వైన్ కలర్.
ఓకే అండి. ఫ్యాబ్రిక్ షైన్ వచ్చిందండి.
ఇదిగోండి, full shiny piece.
Shiny piece అండి.
మీకు మ్యారేజ్కి ఎక్సలెంట్గా ఉంటుంది పీస్.
ఎక్సలెంట్గా ఉందండి.
అమౌంట్ వేస్ట్ చేసుకోకూడదు అంటే ఈ బడ్జెట్ లో తీసుకోండి.
అవునండి.
వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఇది.
అవునండి.
ఒకసారి వేసుకున్నామా, పక్కన ఆడేసామా.
అవునండి.
ఓన్లీ 3500.
బాగుందండి. అఫీషియల్ గా ఉందండి.
అది మీరు 10,000 15,000 ఖర్చు పెట్టుకోకర్లేదు, జస్ట్ 3,500 ఖర్చు పెట్టుకుని 2 టైమ్స్ వేసుకొని చాలు, హ్యాపీ.
బాగుందండి, చాలా బాగుందండి. షైన్ వస్తుందండి. షైన్. అవునండి, చాలా బాగుంది.
స్టైలిష్ ట్రాక్స్ మూడు వచ్చి 1050, ఓన్లీ 350. క్వాలిటీ చూసారు కదా, Heavy stretchable, ఓన్లీ 350.
స్ట్రెచబుల్. okay అండి.
దీంట్లో 15 కలర్స్ ఉంటాయి మీకు చూడడానికి. అన్ని బ్రాండ్ బ్రాండ్ అయితే వస్తాయి మీకు. నైక్, ఎడిడాస్, లీ, లివాస్, పాపిన్ అన్ని వచ్చేస్తాయి. పిక్ పాకెట్ నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు, ఏది కావాలంటే అది.
ఓకే అండి.
డిఫరెంట్ ఆఫ్ కలర్స్ దీంట్లో 15 to 20 colours చూడడానికి ఉంటాయి మీకు.
ఓకే అండి.
మెరూన్, బిస్కెట్, క్రీమ్ నచ్చింది.
పూమా కంపెనీలో కూడా వచ్చిందండి.
పూమా బ్రాండ్ కంటే పూమా బ్రాండ్ తో వస్తుంది.
ఓకే అండి.
ఫుల్ ఫ్లెక్సీ పీస్ వస్తుంది, రబ్బర్లా అవుతుంది పీస్.
ఓకే అండి.
మూడు వచ్చి 1050, సింగిల్ వచ్చి 350.
1050. ఓకే అండి.
మీకు వైట్ ప్యాంట్స్ ఎప్పుడైనా రెగ్యులర్ గా క్వాంటిటీ కావాలంటే మన దగ్గర రావచ్చు. మీకు వైట్ ప్యాంట్ ఎప్పుడైనా దొరుకుతాయి. ఒకేసారి 10-20 పీసులు కావాలంటే రెడీగా స్టాక్ ఉంటుంది.
ఓకే అండి.
వైట్, బ్లాక్ మీకు ఎప్పుడు దొరుకుతుంది.
ఓకే అండి.
అలా వైట్ shirts, బ్లాక్ shirts రెండు ఫుల్ స్టాక్ దొరుకుతాయి మన దగ్గర.
ఓకే అండి. అంటే పెళ్లి కొడుకు ఏమన్నా వైట్ shirt, వైట్ ప్యాంట్ కావాలంటే దొరికేస్తాయి.
రెండు దొరికేస్తాయి. ఒక్కొక్క 5-5 జతలు కావాలంటే కూడా దొరికేస్తాయి. Only white, black, milky white, pure white రెండు దొరికేస్తాయి మన దగ్గర.
మరి Milky white, milky white రెండు దొరికేస్తాయండి.
టోటల్ గా వైట్ లో ఫుల్ కలెక్షన్ దొరుకుతుంది మన దగ్గర.
ఓకే అండి.
బ్లాక్ లో కూడా అలా సేమ్ టు సేమ్.
ఓకే అండి.
ఎన్ని summer shirt only 250, only 50, 250.
only 250 అండి. ఎన్ని సైజెస్ అండి?
Any size M to double X half hands వస్తాయి. సమ్మర్ shirts ఇవి.
ఏంటండి కాటన్ అండి?
ఇవి కాటన్ వస్తాయి.
ఓకే.
ఓన్లీ సమ్మర్కి వేసుకోవడానికి బాగుంటాయి. ఓన్లీ 250కి. ఇది మ్యారేజ్ స్పెషల్ ఐటమ్ అండి మా షాప్ లో. మీ మార్కెట్కి వెళ్తే 4-5 థౌసండ్ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 1500 మాత్రమే.
ఓన్లీ 1500 అండి.
అంతే. దీంట్లో మీకు కలర్స్ కూడా చూపిస్తాం. ఎంత కదా 1500 పడుతుంది. దాంట్లో కలర్స్ చూడండి మీరు జస్ట్ మీకు ఎన్ని కలర్స్ కంటే అన్ని కలర్స్ దొరుకుతాయి చూడటానికి.
డిజైన్స్ చాలా సూపర్గా ఉన్నాయండి.
లైట్, డార్క్, మీడియం, సైజ్ తో పని లేదు. M to XXL size ఏదైనా తీసుకోవచ్చు మీరు.
ఓకే అండి.
సైజ్ ఏదైనా పర్లేదు. M to XXL ఒకటే రేటు.
designs ఎక్సలెంట్గా ఉన్నాయండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి.
మీరు షోరూమ్కి వెళ్తే ఇవన్నీ అంతే, 10,000 నుంచి 8,000 స్టార్ట్ చేస్తారు మీకు.
అవునండి. స్టార్ట్ చేస్తారండి.
ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఒకసారి వేసేసుకున్నా పక్కన పడేసామా చాలు.
అవునండి.
ఓన్లీ 1500 మాత్రమే.
ఓన్లీ 1500 అండి. చాలా బాగున్నాయండి.
మీ షోరూమ్కి వెళ్ళి ఇవే చెప్పేస్తాడు, 7,000 స్టార్ట్ చేస్తాడు.
అవునండి. మీరు మన టెంపుల్స్కి వాటికి వేసుకోవచ్చండి.
చేసేసుకోవచ్చు. టెంపుల్ వాటికి శుభ్రంగా చేసుకోవచ్చు. ఒకసారి మ్యారేజ్ టైం చేసుకుంటే చాలు మీకు.
అవునండి.
మళ్ళీ ఇంకా ఏ ఫంక్షన్ కైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, రాయల్ లుక్ ఇచ్చేస్తుంది మీకు పీస్ అంతా.
అవునండి. చాలా బాగున్నాయండి. అసలు డిజైన్స్ అవి ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
ఇదిగోండి,
చూడండి ఎంత బాగుందండి, ఎంత ఎక్సలెంట్ గా ఉందండి డిజైన్. ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి, చూసా కలెక్షన్ చాలా స్టైల్గా ఉంటుంది పీస్.
అవునండి. అవునండి, చాలా బాగున్నాయండి.
1500 చాలా రీజనబుల్ ఈ షాప్ లో.
అవునండి.
డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్ బాగా ఇచ్చాడు. కాంబినేషన్ కూడా బ్లూ విత్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాడు చూడండి.
కాంబినేషన్ బాగా వచ్చాడండి. బాగుందండి, చాలా బాగున్నాయి.
కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ గా ఉంటుంది దీన్ని.
హైలైట్ గా ఉందండి.
మీరు ఏ మార్కెట్ ఏ మాన్యానికి వెళ్ళినా మీకు 8,000 to 9,000 చెప్తారు కానీ తక్కువలో ఉండదు. అలా 1500కి ఏమో పీస్ ఫ్రీగా ఇచ్చేస్తాను నేను మీకు.
అవునండి. అవునండి.
ఇదే మోడల్ స్టార్టింగ్ 7,000 మాన్యువల్ ఉంది.
అవునండి.
మీరు బీఆర్కేకి వెళ్ళండి, వల్లీకి వెళ్ళండి, ఎక్కడైనా సరే స్టార్టింగ్ అన్ని 5 నుంచి స్టార్టింగ్, తక్కువలో మీకు దొరకదు కూడా. ఇది 3 టీ షర్ట్లు వచ్చి 650 పడతాయి. మీకు నచ్చి 3 తీసుకోవచ్చు. T shirt వచ్చి 200 పడుతుంది మీకు అంతే.
ఎన్ని? 3 650 అండి.
ఓన్లీ 200. Same T shirt నేను వేసుకున్నాను చూడండి, డిట్టో బ్యాక్ ప్రింట్ మోడల్, ఎన్ని లేటెస్ట్ మోడల్ సొంతంగా వేసుకో.
అవునండి. అవునండి. ఓకే అండి.
ఓన్లీ 200.
ఓకే అండి.
3 వచ్చి 650. ఇదిగో ఎన్ని క్యాటలాగ్ ఐటమ్స్.
650.
మీకు నచ్చి 3 తీసుకోవచ్చు. 15 to 20 colours. Stripes కావాలంటే స్ట్రైప్స్, చెక్స్ కావాలంటే చెక్స్, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, ప్రింట్ కావాలంటే ప్రింట్. ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ప్రింట్లో కూడా అన్ని లేటెస్ట్ ఉంటాయి మీకు. ఏది సాదా ఉండవు. 200 రూపీస్కి మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఇస్తాను 200 రూపీస్కి.
ఓకే అండి.
ఏదైనా తీసుకోవచ్చు. అది ఇది అంటే సైజ్తో పని లేదు. మనకి సైజ్ ఎస్ నుంచి స్టార్టింగ్ 5XL వరకు ఉంటాయి. 5XL కూడా ఇదే రేట్ పడుతుంది.
ఓకే, 5 XL కూడా అదే రేట్.
అదే రేట్ పడుతుంది.
ఓకే అండి.
మనకి సైజ్ తో పని లేదు. ఓకేనండి.
ఎక్కడ లేని ఆఫర్స్ అన్నీ ఉన్నాయండి.
అన్ని ఆఫర్స్ ఉంటాయి.
మంచి offers.
Ramesh textiles and garments కొత్త ఆఫర్స్ పెట్టామండి. మీరు 3000 ఏ పర్చేస్ చేసినా 3000 ఒకసారి గిఫ్ట్ ఇచ్చేస్తారు. జార్జెట్ అయినా ప్లేన్ అయినా మీకు నచ్చిన చీరలు తీసుకోవచ్చు ఏదైనా సరే 3000కి. అది ఇది ఏం లేదు.
ఓకే అండి.
ఇలా మీకు నచ్చిన వెరైటీ ఏదైనా. మీకు శారీస్ నచ్చకపోతే బెడ్షీట్ కూడా తీసుకోవచ్చు.
ఎనీ 3000 వాటిలోనే ఆఫర్స్ ఉన్నాయండి. మెన్స్ వేర్లు అన్నిట్లో ఆఫర్స్ ఉన్నాయి.
అవును, ఎక్స్ట్రా శారీ కూడా ఇస్తాం 3000 షాపింగ్ చేస్తే.
మళ్ళీ ఎక్స్ట్రా శారీ అండి. ఓకే అండి.
3000 పూర్తిగా చేస్తే శారీ కానీ బెడ్షీట్ కానీ ఏదైనా ఒక ఐటమ్ ఇస్తాం. మీకు శారీ నచ్చకపోతే బెడ్షీట్ తీసుకోవచ్చు.
ఓకే అండి. ఓ బెడ్షీట్ కూడా అండి.
6x4 size. Okay,
okay అండి. ఆఫర్ చాలా బాగుందండి.
సరైన నమ్మకంగా ఉన్న వాళ్ళు స్టాఫ్ని పెట్టచ్చు. Seniors boys and girls.
Okay అండి.
శాలరీ ఇబ్బంది ఉండదు, కమిషన్స్ కట్ అన్నీ ఉంటాయి మన దాంట్లో.
ఓకే అండి.
మంచి శాలరీ ప్యాకేజ్ ఉంటుంది, కమిషన్స్ కట్ అన్నీ ఉంటాయి.
ఓకే అండి.
Only seniors girls and boys ఎవరైనా పర్లేదు రావచ్చు.
ఓకే.
విజిట్ చేయడం కాంటాక్ట్ నెంబర్ కింద ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.